Audio Jungle.
సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు. మీకు తెలుసు, కరీంనగర్, నిజామాబాదు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎంత హోరాహోరీగా ప్రచారం సాగుతున్నదో చూస్తున్నారు. ఉపాధ్యాయుల సమస్యలపైన పోరాటం చేసేటువంటి వ్యక్తులను మనం ఎన్నుకున్నప్పుడు మాత్రమే ఉపాధ్యాయుల దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయన్న విషయాన్ని మనసులో పెట్టుకొని, కేవలము డబ్బులకు లేదా ఇతర కార్యక్రమాలకు ఆశపడి మీ ఓటును కనుక వృధా చేసుకున్నట్లయితే మనం ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు అనుభవించామో అంతకంటే ఎక్కువ కష్టాలు అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి పోరాటమే తన జీవిత ధ్యేయంగా భావిస్తూ తెలంగాణ ఉద్యమ కాలం నాటి నుంచి వెళ్ళి నేటి వరకు ఉపాధ్యాయుల సమస్యలపైన లోతైనటువంటి అవగాహనతో ప్రభుత్వాలను, అధికారులను ప్రశ్నిస్తూ ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి అశోక్ కుమార్ గారు మనకు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. కాబట్టి అశోక్ కుమార్ గారికి మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి గెలిపించుకున్నట్లయితే రానున్నటువంటి ఆరు సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల సమస్యలపైన శాసన మండలి లోపల తన గొంతును వినిపించి ఉపాధ్యాయుల పక్షాన పోరాటం చేస్తారని తెలుపుతూ ఉన్నాను. కాబట్టి ఇరవై ఏడున జరిగేటువంటి ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎలక్షన్లలో తప్పనిసరిగా నాలుగవ నెంబర్ సీరియల్ నెంబర్కి ఎదురుగా అశోక్ కుమార్ సార్ ముందు ఒకటవ సంఖ్య వేసి మోడీ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.